ఈరోజు శ్రీ వినాయక ఫౌండేషన్ టీం ఆధ్వర్యంలో మనం ఈరోజు జిల్లా ఆసుపత్రి చూడి మీరు బ్యాక్గ్రౌండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రి దగ్గర ఈరోజు పులివెందుల వాస్తవ్యులు క్రీస్తు శేషులు చాగలేటి హేమలత గారి జ్ఞాపకార్థం సందర్భంగా వాళ్ళ మరిది గారు చాగలేటి టెక్స్టైల్స్ అంటే బట్టల వ్యాపారం చేస్తారు వాళ్ళు. వాళ్ళ మరిది గారు ఈరోజు ఇక్కడ చూడండి, చాగలేటి శ్రీనివాస్ గారి సహాయంతో చూడండి, లైవ్లో చూడండి, దగ్గర కొన్ని వందల మందికి ఈ లైవ్లో చేసే ఫుడ్ అంతా ఇక్కడ ఆసుపత్రి దగ్గర వచ్చి అనేక అనారోగ్య సమస్యలు వచ్చే పేషెంట్లకు మిగతా పేదవాళ్ళందరికీ మనము ఈ లైవ్లో చేసే ఫుడ్ అంతా స్వీట్తో సహా అందరికీ అందించి ఈరోజు చాగలేటి హేమలత జ్ఞాపక సందర్భం అందరూ ఆకలి తీస్తున్నాము. Thank you Srinivasulu అన్న. నిరంతరము మీరు ఇటువంటి కార్యక్రమం చేసి ఇటువంటి వాళ్ళకి ఎప్పుడు అండగా కోరుకుంటున్నాను. అలాగే హేమలత గారి ఆత్మ ప్రశాంతంగా ఉండు, మీ కుటుంబానికి ఆమె ఆశీస్సులు ఉండాలని భగవంతుడు మీ కుటుంబం చల్లగాలని కోరుకుంటున్నాను. Thank you Srinivasarao, thank you, జై హింద్.